హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలకు మరియు పదిహేను వేల రూపాయల పెన్షన్లు అయితే భారీగా పెంచడం అయితే జరిగింది. ఈ పెంచినటువంటి పెన్షన్లను మనకు అమలు చేయడం కోసం, అంటే పంపిణీ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం డేట్ని అయితే ఫిక్స్ చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే నేను మీకు తెలియచేస్తాను. సో ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తూ ఉంటారో వారందరికీ కూడా చాలామందిని భారీగా అనర్హులను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తొలగించిందండి. సో ఎందుకు తొలగించింది అన్న విషయానికి వచ్చినట్లయితే చాలామంది భారీగా తప్పుడు ధృవపత్రాలతో అప్లై చేసుకొని ఈ స్కీమ్కి అయితే ఇనెలిజిబుల్ లిస్టులు అయితే ఉన్నారన్నమాట. సో కాబట్టి మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఆసరా చేయూత ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనేది ప్రకటించడం జరిగింది. సో ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళందరినీ తొలగించారు. దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది పెన్షన్దారులు అయితే అనర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం భావించి వారిని తొలగించారు. సో వారికి ఎటువంటి ఇంటిమేషన్ కూడా లేదు. నెక్స్ట్ మంత్ ఆసరా పెన్షన్లను మనకు ఇచ్చేటప్పుడు వారికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. పెంచినటువంటి పెన్షన్లను అమలు చేసే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ చేసింది. ఈ రీవెరిఫికేషన్లో చాలామంది అనర్హులుగా తేలిపోయారన్నమాట. అటువంటి వారందరినీ పాయింట్అవుట్ చేసి అనర్హులుగా గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే మనకు ఈ నేపథ్యంలో కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేసి రాష్ట్ర ప్రభుత్వం దాని ప్రకారం ఫిల్టర్ అయితే చేసింది. సో ఈ కొత్త మార్గదర్శకాలు ఏంటి, పెంచినటువంటి పెన్షన్లు మనకు ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే చేయూత ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వెంటనే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఎదురు చూసేవారు ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఆ మార్గదర్శకాలకు అనుకూలంగా ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, మిగిలిన వాళ్ళు ఎవ్వరికి కూడా డబ్బులతో రావు. కాబట్టి మీరైతే కొంచెం జ్ఞాపకంగా చేసుకోండి. ఇక మనం పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కానీ చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే అర్హులున్నారో వారికి ఫస్ట్ మనం మార్గదర్శకాలను చూసుకొని అనంతరం ఎవరు ఎలిజిబిలిటీ సాధిస్తారు, ఎవరు అర్హులు కాదో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ల స్కీమ్ని ఎవరైతే వృద్ధులు మరియు వితంతువులు, వికలాంగులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, హెచ్ఐవి అండ్ ఎయిడ్స్ రోగులు, కళ్ళు గీత కార్మికులు, ఒంటరి మహిళలు, కుటుంబంలో పెద్ద కోల్పోయినటువంటి వారికి ఆర్థిక సాయం అందించేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సామాజిక భద్రతా పథకాన్ని తీసుకువచ్చింది. దానినే ఆసరా పెన్షన్లు అంటారు. ఇందులో ప్రధానంగా నిర్దిష్ట వయోపరిమితి, వృద్ధులకు అరవై సంవత్సరాల కంటే పైన వయసు అయితే ఉండాలి. ఇతర వర్గాలకు పద్దెనిమిది పైన నలభై, నలభై ఐదు, యాభై, యాభై ఐదు ఇట్లా ఉండాలి. మరియు దారిద్ర్య రేఖకు దిగువగా ఉండడం అనేది ఖచ్చితంగా అర్హతలకు ఆధారమవుతుంది. దారిద్ర్య దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న వారికి మాత్రమే ఈ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తారు. అలాగే ఇది తెలంగాణ ప్రభుత్వం చేత మనకు అమలు చేయబడుతుంది. ప్రధాన అర్హత వర్గాల విషయానికి వస్తే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ పొందాలి అనుకుంటారో వాళ్ళకి అరవై సంవత్సరాల కంటే పైన వయసు అనేది ఉండాలి. సో గతంలో మనకు యాభై ఐదు వరకు తగ్గిస్తారని చెప్పారు, కొంతమందికి యాభై ఏడు కూడా ఇచ్చారు. కానీ ఇప్పుడు కొన్ని అర్హత ప్రామాణికాల ఆధారంగా భారీగా పెన్షన్లు అయితే పెంచారు కాబట్టి అరవై సంవత్సరాల పైన వయసు ఉన్న వారికి మాత్రమే ఈ పెంచినటువంటి పెన్షన్లు అయితే అందుతాయి. ఇక అంతకంటే తక్కువ వయసు ఉన్నవారు ఈ స్కీమ్కి అనర్హులు. వితంతు పెన్షన్కి సంబంధించి అంటే విడో పెన్షన్ అన్నమాట. పద్దెనిమిది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు భర్త మరణించిన వారికి మాత్రమే ఈ పెన్షన్ వస్తుంది. అంటే ఈ యొక్క పెన్షన్ అనేది పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వారికి ఈ స్కీమ్ వర్తించదు. తర్వాత వికలాంగుల పెన్షన్ అనేది మనకు ఏ విధంగా ఇస్తారు అంటే ఖచ్చితంగా డిజబిలిటీ అనేది ఫార్టీ పర్సెంట్ అంతకంటే ఎక్కువ ఉన్న వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి డిజబిలిటీ అనేది మనకు నలభై కంటే తక్కువ ఉన్నవారు ఉంటారనమాట. సో అటువంటి వారికి ఈ పథకం అయితే వర్తించదు. ఇక చేనేత కార్మికులకు మనం ఈ యొక్క పెన్షన్ చూసుకున్నట్లయితే చేనేత కార్మికులు ఎవరైతే వేవర్ పెన్షన్ అర్హుదారు ఉంటారో వాళ్ళకి యాభై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. లేదా చేనేత కార్మికులకు ఈ పథకం వర్తించదు. గుర్తుపెట్టుకోండి, యాభై సంవత్సరాల కంటే వయసు ఎక్కువ ఉన్న వారికి మాత్రమే వస్తుంది, తక్కువ ఉంటే మాత్రం రాదన్నమాట. ఇక బీడీ కార్మికులకు మనకు వచ్చేసి యాభై సంవత్సరాలు ఆ పైన అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి మాత్రమే వస్తుంది, అంతకంటే తక్కువ ఉన్న వారికి ఈ పథకం వర్తించదు. ఇక కళ్ళు గీత కార్మికుల విషయంలోకి వచ్చినట్లయితే యాభై సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు గీత కార్మికుల కింద అర్హత అయితే సాధిస్తారు. సో అంతకు మించి తక్కువ వయసు ఉంటే మాత్రం ఈ పథకం వర్తించదు. హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులకు ఎటువంటి వయసు అయితే లేదు, కానీ హెచ్ఐవి ఎయిడ్స్ రోగితో బాధపడుతున్నటువంటి వారికి మాత్రం ఈ పెన్షన్ అయితే వస్తుంది. ఇది మనకు పదివేల రూపాయలు కాదండి, హెచ్ఐవి ఎయిడ్స్ రోగులకు వచ్చేసి నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే పెంచారు. సో మనకు ఆ గతంలో ఇస్తున్నటువంటి పెన్షన్కి డబ్బులు అయితే చేశారు, కానీ అంతకుమించి ఎక్కువ రాదు. అయితే ఎవరైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉంటారో, తలసేమియా కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉంటారో అటువంటి వారికి వచ్చేసి కిడ్నీ వ్యాధిగ్రస్తులకి పదివేల రూపాయల పెన్షన్ అయితే పెంచారండి. ఇక శాశ్వతంగా మంచానికే పరిమితమైనటువంటి వారు ఎవరైనా సరే ఉంటే వారికి పదిహేను వేల రూపాయలనైతే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఒంటరి మహిళల పెన్షన్ల విషయంలో ముప్పై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న, విడాకులు తీసుకున్న లేదా విడిచిపెట్టినటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క ఒంటరి మహిళా పెన్షన్ అయితే వస్తుంది. అంటే ముప్పై ఐదు సంవత్సరాల కంటే ఏజ్ అనేది ఎక్కువ ఉండాలి. అంతకుమించి ఎవరైనా విడాకులు తీసుకున్న వారు కానీ లేదా విడిచిపెట్టినటువంటి మహిళలు అంటే మ్యారేజ్ చేసుకోకుండా ఉన్న థర్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉంటే వారికి ఖచ్చితంగా ఒంటరి మహిళల కింద రాష్ట్ర ప్రభుత్వం పరిగణిస్తుంది. ఆ వాళ్ళకి ఒంటరి మహిళా పెన్షన్లు అయితే ఇస్తుందన్నమాట. ఇక డప్పు కళాకారులు మరియు చర్మకారులు ఈ విషయంలోకి వస్తే యాభై సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి ఈ డప్పు కళాకారుల పెన్షన్ అయితే వస్తుంది. చర్మకారులకు సంబంధించి కూడా చర్మకారుల పెన్షన్లు అంటే చెప్పులు కుట్టుకునేవారు కానీ, చర్మ చర్మాలతో పనిచేసేవారు కానీ అట్లాంటి వారు ఈ స్కీ ఈ యొక్క ఆ పెన్షన్కి అయితే అర్హత సాధిస్తారు. సో వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినట్టువి సామాజిక భద్రతా పెన్షన్ల కిందకైతే చేయూత ఆసరా పెన్షన్ల కిందకి వస్తాయి. అందులో సామాజిక భద్రతా పెన్షన్లు వచ్చేసి నాలుగు వేల రూపాయలు ఉంటుంది. ఇక మనకు వికలాంగుల పెన్షన్ ఏదైతే ఉంటుందో దానికి వయసుతో పని లేదు, కానీ డిజబిలిటీ మాత్రం ఫార్టీ పర్సెంట్ పైన ఉండాలి. ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉందనుకోండి ఖచ్చితంగా వాళ్ళకి ఈ యొక్క స్కీమ్ అయితే రద్దు చేస్తారు. ఇక ముఖ్యమైనటువంటి అర్హత షరతులు కనుక చూసుకుంటే బీపీఎల్ కుటుంబం అంటే ration card below poverty line కింద ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి వారు ఈ యొక్క స్కీమ్కి ఎలిజిబిలిటీ సాధిస్తారు. ఇతర పెన్షన్ల కింద పథకాల కింద ఆర్థిక సహాయం పొందుతున్న వారు అర్హులు కాదు. అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకుంటే ఎవరికైనా సరే గతంలో కానీ ఇప్పుడు కానీ ప్రస్తుతం కానీ మనకు మాజీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రభుత్వ పెన్షనర్లు కానీ, ప్రభుత్వం రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవారు కానీ, సర్పంచులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, చైర్మన్లు, సో ఇట్లాంటి వారందరికీ కూడా ఈ స్కీమ్ అయితే రాదన్నమాట. సో ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి సో నిరుపేద కుటుంబానికి సంబంధించిన వారై ఉంటారో అటువంటి వారికి ఈ పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ఇందులో మీకు రేషన్ కార్డు అయితే ఉండాలి. సో ఈ విధంగా ఎవరైతే ఇప్పుడు చెప్పినటువంటి అర్హత ప్రమాణకాలకు అనుగుణంగా అర్హత అనేది సాధిస్తారో అటువంటి వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే వైఎస్ఆర్ చేయూత ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సంక్రాంతి కానుకగా మనకు రెండు వేల ఇరవై ఆరు జనవరి సంక్రాంతి రోజున మనకు నేరుగా ఈ పెన్షన్లు అయితే భారీగా పెంచుతారండి. సో మనకు పద్నాలుగు పదిహేను తేదీలు అయితే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. సో ఈ యొక్క విషయాన్ని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. ఇప్పటికే చాలామంది దాదాపు అనర్హులు అయితే ఉన్నట్లుగా, వికలాంగులు వికలాంగత్వం అంటే వాళ్ళకి వైకల్యం లేకపోయినా వైకల్యం ఉన్నట్టుగా కొన్ని సర్టిఫికేట్స్ అయితే క్రియేట్ చేసి సో వాళ్ళైతే పథకాలకు సంబంధించినటువంటి బెనిఫిట్ అయితే పొందుతున్నారంట. సో ఇట్లాంటి వారందరికీ కూడా ఖచ్చితంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్, ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.